రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ట్రంప్ పలు కీలక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ పైన సంతకాలు చేసిన సంగతి తెలిసిందే. అందులో ఒకటి బర్త్ రైట్ సిటిజన్షిప్. మరి వాస్తవానికి అమెరికా రాజ్యాంగంలోని 14వ సవరణ ప్రకారం అయితే అమెరికా గడ్డపై జన్మించినటువంటి పిల్లలకు జన్మతః పౌరసత్వం హక్కు సంక్రమించాల్సి ఉంటుంది. దాన్ని రద్దు చేశారు ఈయన. దానికి ఫెడరల్ కోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. మరి ఇందులో భాగంగా బోస్టన్లోని 1వ యుఎస్ సర్క్యూట్ కోర్ట్ ఆఫ్ అపీల్స్కు చెందినటువంటి ముగ్గురు న్యాయమూర్తుల ప్యానెల్ రిపబ్లికన్ అధ్యక్షుడు ఈ ఉత్తర్వులను అమలు చేయలేరని పేర్కొంది. ఈ నేపథ్యంలో జన్మతః పౌరసత్వం పైన అమెరికా సుప్రీంకోర్టు తుది నిర్ణయం తీసుకోవడం దాదాపు ఖాయంగా కనిపిస్తుంది. అయితే అమెరికాలో 1868లో అంతర్యుద్ధం సమయంలో చేసినటువంటి 14వ రాజ్యాంగ సవరణ శరణార్థుల పిల్లలకు జన్మతః పౌరసత్వాన్ని అందిస్తుంది. మరి రెండోసారి అమెరికాకి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు Trump. Protecting the meaning and value of American citizenship పేరుతో డొనాల్డ్ ట్రంప్ ఓ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను జారీ చేశారు. దీని ప్రకారం అయితే అమెరికాలో పుట్టినటువంటి పిల్లలందరికీ పౌరసత్వం ఇవ్వరు. వారి తల్లులు చట్టవిరుద్ధంగా లేదా తాత్కాలికంగా వీసాపై ఉంటే, తండ్రులు అమెరికన్ పౌరులు లేదా గ్రీన్ కార్డు హోల్డర్లు కాకపోతే వారికి అమెరికా పౌరసత్వం లభించదు ఇట్లాంటి వారికి. ఈ నిర్ణయం వెలువడిన వెంటనే అమెరికన్ సివిల్ లిబర్టీస్ యూనియన్, ఇతర న్యాయవాదులు ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పైన దావా వేశారు. ఈ సందర్భంగా స్పందించినటువంటి అమెరికా న్యాయవాదులు తమ గడ్డపై జన్మించినటువంటి పిల్లలందరూ వారి వారి తల్లిదండ్రుల స్థితి, పరిస్థితి, మూలాలతో సంబంధం లేకుండా తమ జాతీయ సమాజంలో సమాన సభ్యులుగా జీవితాన్ని ప్రారంభిస్తారని నొక్కి చెప్పారు. మరోవైపు అది అమెరికా రాజ్యాంగాన్ని ఉల్లంఘించే ఉత్తర్వు అని పలు కోర్టుల్లో పిటిషన్లు దాఖలయ్యాయి. ఇందులో భాగంగా వాషింగ్టన్, ఆరిజోనా, ఇలినాయిస్, ఒరిగాన్ రాష్ట్రాలతో పాటు పలువురు గర్భిణీ స్త్రీలు న్యాయస్థానాలను ఆశ్రయించారు, తమ వాదనలు వినిపించారు. ఈ క్రమంలో పలు న్యాయస్థానాలు ట్రంప్ నిర్ణయాన్ని తప్పుపట్టాయి. దీంతో ట్రంప్ సర్కారు సుప్రీంకోర్టును ఆశ్రయించింది. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.